బాబు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఎక్కడికి బండిది?
కానీ విజయవాడదండి, విజయవాడ నాన్నగారు
ఏమా సర్వీసా? ఇయర్ ఫోన్స్ పెట్టుకున్నావేంటి?
తీసానండి. పాటలు అంటే
పాటలు అంటే బయట ఏమైనా పడతాయి నీకు?
ఒకటే అండి, రెండు కాదు, ఒకటే పెట్టు
మరి బయట ఏమైనా పడతాయి, బయట సౌండ్స్ ఏమైనా పడతాయి?
ఒకటే పెట్టుకున్నాం,
ఎంతమంది ప్యాసింజర్లు మీరు అంత దూరం నుంచి వస్తా మీరు ఇయర్ ఫోన్స్ అయినా పెట్టుకుంటే ఎలాగా?
ఒకటే పెట్టుకున్నాం సార్, ఒకటే పెట్టుకున్నాం అండి. ఇంకోటి ఏం పడతాయి?
మొహం కడుక్కో, బాటిల్ తీసుకో, వాటర్ తీసుకో. మిమ్మల్ని నమ్ముకుని ఎంతమంది ఉంటారు బండిలో?
నలభై ఐదు అండి, నలభై ఐదు.
నా నలభై ఐదు మంది మిమ్మల్ని నమ్ముకుని హ్యాపీగా పడుకుంటారు. మీరు ఎంత జాగ్రత్తగా ఉండాలి. జ్ఞానేంద్రియాలు ప్రతిదీ ప్రతిదీ పనిచేయాలి. కళ్ళు, చెవులు, ముక్కు అన్నీ ప్రతిదీ పనిచేయాలి. ఏది పని చేయకపోయినా చాలా కష్టం.
చెప్పండి.
ఓకేనా? ఈ ప్రపంచంలో ఏదైనా కష్టమైన పని ఏదైనా ఉందంటే డ్రైవింగ్. అర్థమవుతుందా? ఇప్పుడు స కొన్ని జ్ఞానేంద్రియాల్లో సగం వాడి సగం వేరే పని మీద పెట్టకూడదు, అన్నీ డ్రైవింగ్ మీద పెట్టాలా. ఏకో చలో.